హాయ్ అన్న, మనకైతే తాడేపల్లిగూడెం నుంచి అయితే సార్ గారు కాల్ చేసి ఏమని అడిగారంటే, తమ్ముడు రేపు మా వైఫ్ బర్త్డే ఫంక్షన్ అయితే ఉన్నది, నేను కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకుంటాను, నాకు ఒక 30 కేజీల వెల్లెఫిన్ టోనా ఫిష్ ఉండేది, ఫ్రెష్ చేప ఉండేది తీసుకో తమ్ముడు, నువ్వే కటింగ్ చేసి దగ్గరుండి ప్యాక్ చేయి తమ్ముడు, అంటే నాకు హెడ్ బోన్ అనేది ఏమి రాకుండా ఓన్లీ మీట్ వచ్చేలా చూడు తమ్ముడు అన్నారు. ఆయన చెప్పిన విధంగా నేనైతే బోన్లెస్ అనేది చేసి పంపిస్తున్నాను అన్న. అంటే వాళ్ళు చిన్నపిల్లలు అయితే వస్తారన్నారు పార్టీకి అనేది, అందువల్ల మనం అయితే ముళ్ళు అనేది ఏమీ లేకుండా మనం మీట్ ఖాళీగా ప్యాకింగ్ అనేది చేస్తున్నామన్న. చూడండి మీట్ అయితే ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నదో. కటింగ్ చేసేటప్పుడు అయితే ఆ సార్ గారు కాల్ అయితే చేయమన్నాడు, వీడియో కాల్. మనం అయితే వీడియో కాల్ అయితే చేసి చూపించామన్న. అంటే ఏ సైజులో పీస్ కావాలో ఆ సైజులో అనేది మనం అయితే కటింగ్ అనేది చేస్తున్నాము. మీకు కూడా ఎవరికైనా సీ ఫుడ్ కావాలనుకుంటే మనకైతే వెంటనే కాల్ అయితే చేయండి, నేను ప్రతి ఒక్కరికి సీ ఫుడ్ అనేది పంపిస్తామన్న. అంటే మన దగ్గర సముద్రం చేపల్లో ప్రతి రకమైన ఐటమ్ అనేది దొరుకుతుందన్న. రొయ్యలు, పండుగప్ప, పీతలు, టోనా ఫిష్, అపోలో ఫిష్, హెల్త్కి సంబంధించిన ప్రతి చేప అనేది మన దగ్గర ఫ్రెష్గా దొరుకుతుంది అన్న. మీరైతే వెంటనే కాల్ అయితే చేసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. మనం ప్రతి చేప కూడా ఫ్రెష్గానే పంపిస్తాము. మనమే దగ్గరుండి కటింగ్ చేసి మనమే వీడియో కాల్ అయితే చేసి చూపిస్తామన్న. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే, thank.